నమస్తే ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నది మన దుబ్బపల్లి గ్రామంలో ఫిబ్రవరి ఏడవ తారీఖు నాడు రమాసాయి సమేత సత్యనారాయణ స్వామి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాలకు హాజరైనటువంటి భక్త బృందం మరియు అందులో మన సారంగపల్లి గ్రామ సర్పంచ్ గారు ఎండి ఫిరోజ్ గారు, వారి వారి అమ్మ నాన్న అక్బర్ పాషా, సుల్తానా బేగం వారి తల్లిదండ్రులకు మరియు మన ఫిరోజ్ ఖాన్ ఫిరోజ్ ఖాన్ సార్కు మన ధన్యవాదాలు. ఎందుకంటే ఈ రోజుల్లో చుట్టాలింటికి పోతేనే ఒక పూట భోజనం పెట్టిన ఈ రోజుల్లో ఒక సర్పంచ్గానే కాకుండా ఒక ముస్లిం కుటుంబంలో పుట్టినప్పుడు కూడా హిందూ మత సాంప్రదాయాల ప్రకారం ఇక్కడ జరుగుతున్న ఈ యొక్క గుడి కార్యక్రమానికి ఈరోజు దాదాపు ఒక వెయ్యి మందికి అన్నదానం చేసి ఒక గొప్ప సర్పంచులే గొప్ప వ్యక్తిగా భావిస్తున్నాం మేము. ఎందుకంటే కుల మతాలను ప్రోత్సహించేటువంటి ఈ రోజుల్లో కుల మతాలకు అతీతంగా మన గ్రామానికి ఎక్కడికి ఎవరు ఏ కార్యక్రమం జరిగినా వారికి నా వంతు సహాయ సహకారాలు అందిస్తా అని ముందుకు వచ్చేటువంటి ఒక గొప్ప మనసున్న మన ఫిరోజ్ ఖాన్ సార్కు, సర్పంచ్ గారికి మా YouTube channel Shri Abhayanjaneya art production YouTube channel ద్వారా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క గుడి నిర్మాతలైనటువంటి మిట్టపల్లి సత్యన్న స్వామి గారు, వారి కుమారులైన ప్రవీణు, ప్రదీపు, వారి కుటుంబ సభ్యులందరూ కూడా మన సర్పంచ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఎందుకంటే సంత అన్నదమ్ముల కంటే కూడా ముందుండి ప్రతి కార్యక్రమంలో కూడా గుడి నిర్మాణం కానుంచి మొదలు పెడితే ఇలా అన్నదానం, ప్రతిష్ట, విగ్రహ ప్రతిష్ట చివరి వరకు కూడా ఇక్కడ తమ విలువైన సమయాన్ని వెచ్చించి ఇక్కడికి వచ్చి
రుచికరమైన వంటలు.
ఆ వంటలు కూడా మళ్ళీ ఏదో చేసినామంటే చేసినా కాకుండా తిన్న వాళ్ళందరూ కూడా చాలా అద్భుతంగా ఉన్నది, చాలా బాగున్నాయి వంటలు, చాలా రకాల వంటలు చేసారు, అందులో పెరుగు పెట్టారు, స్వీట్స్ పెట్టారు, బగారా వేసారు, ఇట్లా చాలా రకాలు ఉన్నాయి. ఇక్కడ కొంతమందిని అడిగి తెలుసుకుందాం. మరి ఇక్కడ బాగా మంది ఉన్నారు, చూద్దాం. ఇక్కడ ఎవరు,
ఫస్ట్ మీ ప్రదీప్ దగ్గరనే తీసుకో.
ప్రదీప్ గారు, ఇక్కడ సర్పంచ్ గారి వంటలు బాగున్నాయి అంటారు. మరి మీరు కూడా గుడి నిర్మాణంలో ఒక భాగస్వామ్యం కాబట్టి మరి మీ అభిప్రాయం చెప్పాలని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం, భక్తులందరికీ నమస్కారం. శ్రీ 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 రమా సమేత సత్యనా శ్రీ శ్రీ రమా సమేత సత్యనారాయణ స్వామి దేవాలయాన్ని మన నాన్నగారు అయినటువంటి శ్రీ మిట్టపల్లి సత్యనారాయణ గారు ఒక ఐదు సంవత్సరాల క్రితము ప్రారంభించడం జరిగింది. మెల్లిమెల్లిగా తన ఛాయశక్తుల్లో తనకు శక్తి ఉన్నంత వరకు పూర్తి చేసుకుంటూ ఈరోజు ఈ విధంగా ఈ విధంగా దీనిని నిర్మించడం జరిగింది. అలాగే ఐదు సంవత్సరాలు పూర్తి అవుతుంది కాబట్టి మరి ప్రతిష్టాపన కూడా కొంచెం లేట్ అవుతుందనే ఉద్దేశం కొద్దీ మేము ప్రతిష్టాపన ఈ యొక్క ఫిబ్రవరి ఐదు ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు మూడు రోజుల కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. ఈ మూడు రోజుల కార్యక్రమం ముందు కూడా ప్రతి ఒక్కరు కూడా గుడి ప్రతిష్టాపనకి భక్తులు తమ వంతుగా స్వామివారి విగ్రహము, అమ్మవారి విగ్రహము మరియు గరుడ విగ్రహము, జయ విజయాల విగ్రహము, నాగదేవతల విగ్రహము ఇవన్నీ కూడా భక్తులు ఇచ్చిన విరాళాలతోని మేము ఆలయానికి ప్రతిష్టాపించడం జరిగింది. ఈ యొక్క ప్రతిష్టాపన భాగంలో మా చుట్టూ ఉన్న గ్రామ ప్రజలైతేంది, నాయకులు అందరూ కూడా వాళ్ళ వంతు వాళ్ళ శక్తికి మించినంత తోచినంతగా వాళ్ళకు ప్రతి సహాయం మాకు అందించడం జరిగింది. వాళ్ళు అందించిన ప్రతి విరాళాలు కూడా మేము మా యొక్క గుడి ప్రతిష్టాపన కోసము మేము ఉపయోగించాము. భవిష్యత్తులో కూడా ఇంకా నిర్మాణం కోసము, డెవలపింగ్ కోసము భక్తుల నుండి కూడా విరాళాలను సేకరిస్తాము. అవి కూడా మేము ప్రతి ఒక్కరి పేరు కూడా ప్రతి ఒక్కరు కూడా విరాళాలు ఏవైతే ఇచ్చారో వారి పేర్లు కూడా ప్రజెంట్ ఉన్నప్పటికీ సమయం అనుకూలం లేనప్పటికీ కూడా వారి పేర్లను ఒక ఫ్లెక్సీలో ప్రింట్ చేయించి గుడి ఆవరణంలో పెట్టడం జరిగింది. ఇంకా ముందు ముందు కూడా అలాగే ఉంచుతాము. కొన్ని పేర్లు అంటే కొంచెం ముఖ్య దాతల పేర్లు కూడా శిలాఫలకం పైన కూడా ముద్రించి అక్కడ పెడతాము. అలాగే మూడు రోజుల కార్యక్రమం భాగంలో ఐదు ఆరు ఏడు ఐదు తారీఖు వచ్చేసి మన దేవరనేని సంజీవరావు మాజీ సర్పంచ్ గారు వాళ్ళు అన్నదాత నిర్వహించడం జరిగింది. ఆరు తారీఖు దారా రవిసాగర్ అండ్ రజనీ గారు నిర్వహించడం జరిగింది. ఏడు తారీఖు మా యొక్క మాజీ సర్పంచ్ అయినటువంటి సర్పంచ్ ఫర్హీనా సుల్తాన్ గారు కూడా నిర్వహించడం జరిగింది. ఫర్హీనా ఫెరోజ్ అనగానే అందరు ముస్లిం అనుకుంటారు, అతను ఎందుకు పెడతాండు అని చెప్పేసి అనుకుంటారు. కానీ మా యొక్క సారంగపల్లి గ్రామ పంచాయతీలో ఇటువంటి కుల మతాలకు తావు లేదు. అందరూ కూడా ఏకమై అందరూ కూడా ఒక ముస్లిం అయినప్పటికీ కూడా హిందూ దేవాలయాలకి ముందడుగు వేసి తన వంతుగా కృషి చేస్తూ ముందుకు సా అందరినీ సాగనించుకుంటూ సా సాగనంపుతున్నాడు. కాబట్టి ఇటువంటి ఈ మతాలకు మేము దూరము. కాబట్టి ఇటువంటి వీళ్ళ సేవలు కూడా మాకు ఇంకా కావాలని చెప్పేసి ఆశిస్తున్నాము. అలాగే ఈ మూడు రోజుల వంటకాలు కూడా భక్తులు కూడా భోజనం చేసేటందుకు మా యొక్క బాబాయ్ అయినటువంటి శెట్టి సత్తయ్య గారు కూడా మంచి రుచికర భోజనం కానీ అందించారు. భక్తులు లేవట లేట్ అయినప్పటికీ కూడా ప్రతి ఒక్క భోజనం అనేది ఏ ఒక్క రిమార్క్ లేకుండా మంచి పుష్టిగా అన్నీ కూడా బాగున్నాయి అని చెప్పేసి మనకు ఒక సలహా ఇస్తూ కూడా మంచిగా భోజనం చేయడం జరిగింది. కావున ఇంకా ముందు ముందు కూడా ఈ యొక్క సత్యనారాయణ స్వామి దేవాలయానికి మేము ముందు ముందు జరగబోయే ప్రతి పౌర్ణమికి కంపల్సరీ ఇక్కడ పూజలు జరుగుతాయి. మనము ఈ యొక్క సత్య రమా సత్యనారాయణ స్వామి దేవాలయము అనేది తెలంగాణలోనే మన మంచిర్యాల డిస్టిక్లోనే ఏకైక మొదటి దేవాలయము, మళ్ళీ తెలంగాణలో మూడో దేవాలయము, భారతదేశంలో నాలుగో దేవాలయంగా ఈ యొక్క యంత్ర ప్రతిష్టాపకులైన పురోహితులు చెప్పడం జరిగింది. కావున ఈ యొక్క గుడి ప్రతిష్టాపనను ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా అందరి పేరు పేరున ముందుకు తీసుకుపోవాలని ఆశిస్తున్నాను. ఇక ప్రతి సంవత్సరం కూడా స్వామివారి సత్యనారాయణ స్వామివారి కళ్యాణం ఉంటుంది. ఇంకా ఇంకా ముందు ముందు జరగకపోయే కార్యక్రమాలు కూడా మేము ఈ యొక్క సోషల్ మీడియా ద్వారా ప్రజల్లోకి తీసుకుపోతాము. కావున మీ అందరి సహాయ సహకారాలు కావాలి. ఎక్కడైనా హిందూ దేవాలయం ప్రతిష్ట ఉన్నదంటే కూడా మా యొక్క భక్త సేవ అందరూ కూడా వచ్చి మా వంతు సహాయము మేము చేస్తాము. ఓకేనా? ధన్యవాదాలు అండి అందరికీ.
Thank you Pradeep గారు, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. కులమత అతీతంగా సర్పంచ్ గారు చేస్తున్న సేవలకు మన మనంతా అభినందించాలని కోరుతున్నాము. అదేవిధంగా ఒక నిమిషం మాత్రమే ఎవరన్నా ఒకరు మన గ్రామం తరపున సర్పంచ్ గురించి, అతని వాళ్ళ సేవల గురించి చెప్పాలని మేము కోరుతున్నాం. ఒక్క నిమిషమే.